తొలి సమావేశం ప్రసిద్ధిగాంచిన సర్క్యూట్ హౌస్లో ప్రారంభమైంది. చక్కగా సమావేశం జరిగింది. విధి విధానాలు, ఎంత ఫ్రీక్వెన్సీలో మనం మీట్ అవ్వాలి, ఇవన్నీ కూడా విపులంగా చర్చించుకున్నాం. ముందుగా మాకు విష్ణుకుమార్ రాజు గారు ఆయనకు వచ్చిన పిటిషన్స్ని ఒక 4 పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పల్లా సీని గారు గతంలో చాలా ఇంపార్టెంట్ పిటిషన్స్ మా అసెంబ్లీ సమావేశాలప్పుడు ఇవ్వడం జరిగింది. కానీ అప్పటికి పిటిషన్స్ కమిటీ ఇంకా ఫామ్ కాలేదు. సో అవన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్లకి రాసి మొట్టమొదటిగా విశాఖపట్నంలో ఉన్న పిటిషన్స్ని టేకప్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నెల రోజుల్లో ఈ పిటిషన్స్ మీద విచారణ జరుగుతుంది. ఇప్పుడే మీ ద్వారా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ వెళ్తుంది కాబట్టి మీరు సలహా చెప్పినట్టు కూడా ఇంకొన్ని చోట్ల కూడా అవగాహన కోసం చెప్పవలసిన అవసరం ఉండొచ్చు. బట్ మరి వైజాగ్ మీడియా అంటే ఎఫెక్టివ్ మీడియా, మరి ఎన్నో పత్రికలు కూడా ఇక్కడే ప్రారంభమైనాయి. సో కాబట్టి అవసరం ఉండదేమో, అయినా మీ సూచన మేరకు అవసరం అనుకుంటే మేము ఇతర తిరుపతిలో, విజయవాడలో కూడా మీటింగులు పెట్టి ఈ అవేర్నెస్ కూడా తెలియజేస్తాం. ఖచ్చితంగా మేమందరం కూడా సభ్యులు అందరూ సీనియర్సే, ఎక్స్ఎంపీ గారు, మంత్రి గారు, కొణతాల గారు కూడా, ఆయన కూడా పార్లమెంటరీ సిస్టమ్ చూసిన వాళ్ళు, విష్ణుకుమార్ రాజు గారు, ఇంకా అందరూ కూడా ఉద్దండులే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వీలైనంత మినిమం నెలకు ఒక్కసారి, అవసరమైనప్పుడు నెలకు 2 సార్లు అయినా సరే మనం కలవాలి. మా కోరం సమస్య కూడా లేదు, ఎందుకంటే విశాఖపట్నంలో పెట్టుకుంటే ఆటోమేటిక్గా మా కోరం ఉంటుంది, నలుగురు ఇక్కడే ఉన్నారు, నేను ఎలాగో ఉండాలి కాబట్టి కోరం సమస్య కూడా లేదు. ఖచ్చితంగా యాక్టివ్గా మేమందరం వర్క్ చేసి కమిటీని ఒక బాధ్యతగా తీసుకుని వర్క్ చేసి ప్రజలందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలాగా వ్యవహరిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
ప్రధాన పర్యటన
భీమిలి సెక్షన్ అది
వస్తుంది.
డి సెక్షన్ తొలి సమా.